గత దశాబ్దున్నర కాలంగా జనంతో మమేకమై ప్రజాసేవలో పదవి ఉన్నప్పటికీ లేదా లేనప్పటికీ ముందుకు సాగుతూ పాజిటివ్ టాక్ తెచ్చుకున్న శేర్లింగంపల్లి నియోజకవర్గానికి చెందిన భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత గొట్టిముక్కల పెద్ద భాస్కర్రావు త్వరలో జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయాలని ప్రజల నుంచి మరియు పార్టీ నేతల నుంచి మరియు పార్టీ శ్రేణుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి వస్తోంది.
ఈ క్రమంలోనే గొట్టిముక్కల పెద్ద భాస్కరరావు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక మరియు సేవ మరియు బడుగు బహుజన కార్యక్రమాల నేపథ్యంలో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ సైతం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పదవులు లేకుండానే అప్రతిహత సేవ ప్రస్థానాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. కూకట్పల్లిలోని శ్రీ రామాలయం ఎండోమెంట్ చైర్మన్ గా కూడా ఆయన భక్తుల మరియు ప్రజల ఆదర అభిమానులను చురగొని రికార్డు సృష్టించారు. సేవాభావం శ్రేయస్సుకు మూలం అనే నానుడితో ఆయన ముందుకు సాగుతూ సేవా సంకల్పంను సర్వవ్యాప్తం చేస్తున్నాడు అనడం అతిశయోక్తి కాదు. ప్రత్యేకించి సమాజంలో పలువురు తాము సంపాదిస్తున్న మొత్తంలో కొంతమేరకు పేదలకు సహాయం లేదా ఆధ్యాత్మిక లేదా ఇతరత్ర కార్యక్రమాల ద్వారా వితరణ చూపితే సార్థకత లభిస్తుందని కూడా ఈ సందర్భంగా గొట్టిముక్కల పెద్ద భాస్కరరావు రిషి TV9 ప్రతినిధితో మాట్లాడుతూ పేర్కొన్నారు. మనిషి జీవితంలో సేవాభావాన్ని మించిన తృప్తి ఇంకేమి ఉంటుందని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగానే ఆయన ప్రజల మనోభావాలకు అభిప్రాయాలకు విరుద్ధంగా గత శాసనసభ ఎన్నికల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో తాము గెలిపించిన ఎమ్మెల్యే పార్టీ మారడాన్ని గొట్టిముక్కల పెద్ద భాస్కరరావు తీవ్రస్థాయిలో తప్పుపట్టడం జరిగింది. ఇది నైతిక విలువలకు విరుద్ధమని కూడా ఆయన మండిపడ్డారు. గత 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అనంతరం ఒరగబెట్టింది ఏమీ లేదంటూ విమర్శించారు. భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వం హయాంలోనే లెక్కకు మిక్కిలి అభివృద్ధి జరిగిందని తెలిపారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నాం. ఈరోజు సీనియర్ బీఆర్ఎస్ నేత మరియు పాలిటిక్స్లో తనదైన ముద్రను వేసుకున్న గొట్టిముక్కల పెద్దభాస్కర్రావు గారితో మనం ఉన్నాము. పెద్దభాస్కర్రావు, చెప్పండి, జిహెచ్ఎంసీని 100 డివిజన్ల నుంచి 150 డివిజన్లు పెంచారు, ఇది చెప్పుకోదగ్గ పరిణామం అనొచ్చా?
ఇంతకుముందు 150 డివిజన్లు ఉండే మన గ్రేటర్ హైదరాబాద్లో 150 డివిజన్లు ఉండే, ఇప్పుడు 300 డివిజన్లు అయినాయి. ఇట్లా నాయకులు అసలు కష్టపడే నాయకునికి అవకాశం ఉంది. ఈ అవకాశం మన శేర్లింగంపల్లిలో ఇంతకుముందు 10 ఉండే, ఇప్పుడు 24 అయినాయి. ఏదైనా అవకాశం ఇస్తే, ఏ డివిజన్లో నన్ను అవకాశం ఇస్తే పోటీ చేసేదానికి నేను సుముక్తంగా ఉన్నాను.
అంటే మీకు టోటల్ కాన్స్టిట్యున్సీ పబ్లిక్తో అందరితో టచ్లో ఉన్నారని.
నేను 15 ఏళ్ళ సంది శేర్లింగంపల్లిలో వర్క్ చేస్తున్నా. వృక్షపతన్నప్పటి సంది నేను శేర్లింగంపల్లిలో వర్క్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు నన్ను గుర్తుపడతారు. ప్రతి ఒక్కరికి గొట్టిముక్కల పెద్ద భాస్కర్ అంటే నోటెడ్ పర్సన్. నేను ప్రోగ్రాంలు గిట కార్యక్రమంలో గిట ఏదైనా పార్టీ ఆదేశిస్తే ప్రతి ఒక్కటి అదే విధంగా చేసుకోతా పోతున్నాను కాబట్టి అలా ఆ పేరు నాకుంది.
అంటే ముఖ్యంగా ఈ వెంకటేశ్వర నగర్ డివిజన్ కావచ్చు, ఇటు వివేకానంద నగర్ డివిజన్ కావచ్చు, ఈ నియోజకవర్గంలో చాలా డివిజన్లు ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి అయినా కూడా పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ఇంతకుముందు వివేకానంద నగర్ డివిజన్ వర్క్ చేసినాం. అదే భాగంగా ఇప్పుడు డివిజన్ పెరిగినాయి, వెంకటేశ్వర నగర్ అని కొత్త డివిజన్ ఏర్పడింది. నాకు శేర్లింగంపల్లిలో ఈ కూకట్పల్లికి శేర్లింగంపల్లికి సంబంధించిన డివిజన్లలో వివేకానంద నగరు, వెంకటేశ్వర నగరు ఎక్కడ ఇచ్చినా నేను అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను.
ఓకే. అంటే ముఖ్యంగా పబ్లిక్ విషయాల్లో ముఖ్యంగా ఎక్కువ ఏ ఏ సమస్యలు ఇక్కడ మీరు లొకేట్ చేసినాయి?
ఇక్కడ స్లమ్లలో ఏముంటాయండి? స్లమ్లలో డ్రైనేజీ, వాటరు, చిన్న చిన్న లైట్లు, వీధి దీపాలు, ఆ లైట్లు 99% మా బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నీ క్లియర్ చేసింది. ఏదన్నా పబ్లిక్ పెరిగి కొంచెం మోరీలు జామ్ అయినాయి, రోడ్లు ఏమైనా పాడైనాయి అంటే ఇంతకుముందే చేసినాము. ఇప్పుడు 2 ఏళ్ళ సంధి 1 NP పని జరగట్లేదు. శంకుస్థాపన చేస్తున్నారు, పేరుకు మాత్రం శంకుస్థాపన చేస్తున్నారు, పని చేసేది మాత్రం లేదు. 7 శంకుస్థాపనలు చేసినాయి, అక్కడనే ఉన్నాయి. మేము 2-3 ఫోటోలు గిట్ట తీసి పెట్టాము. 2 ఏళ్ల క్రితం, 1.5 ఇయర్ క్రితం శంకుస్థాపన చేసారు. ఇప్పటివరకు 1 NP పని జరగలేదు. జరగదు గిట్ట వాళ్ళు మితిమీరిన హామీలు ఇచ్చారు. హామీలు ఓన్లీ వాళ్ళు గద్దె ఎక్కడానికి హామీలు ఇచ్చారు, కానీ పని చేయడానికి హామీ లేదు. పని చేసే అనే హామీలు అందులో ఒక్కటి గిట్ట ఇప్పటివరకు అమలు కావట్లేదు. మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, బస్తీ దవాఖానాలు ఎన్ని పథకాలు ఇచ్చినాం. పబ్లిక్ స్లమ్ముల ఏరియాలో కేసీఆర్ అంటే ఇట్లా ఫోటోలు పెట్టుకొని పూజిస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ తుంగలో దొక్కేసారు. అసలు స్కీమ్ అంటే తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పబ్లిక్ ప్రతి ఇంటికి బీఆర్ఎస్ స్కీము, ప్రతి మనిషి ప్రతి గుండెను బీఆర్ఎస్ స్కీము తట్టింది. కాంగ్రెస్ వచ్చింది, ఏంది వీళ్ళు చెప్పారు, 400 హామీలు చెప్పారు. అందులో పబ్లిక్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి సరే ఈయన ఇచ్చిండు కదా ఇంకా ఇస్తాడేమో అనుకున్నాడు. 2000 పింఛను 4000 కళ్యాణ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తుంటే తులం బంగారం ఇస్తామన్నారు. ఏదన్నా ఒకటి అమలైందా? ఎట్లా నమ్ముతారు? ఇంకేమన్నా నమ్ముతారు? ఈ ప్రభుత్వం ఎప్పుడు ఓడిపోతుందా, ఎప్పుడు పోవాలని చూస్తున్నారు. కానీ ఏం చేస్తాం, కన్ఫ్యూజ్ అయ్యి మనం ఓటు వేసినందుకు ఇంకా 3 ఏళ్ళు భరించాల్సిందే. ఈ భరించే దానికి పబ్లిక్ సిద్ధం లేరు. ఎప్పుడు అడుగుతున్నారు మమ్మల్ని, ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందంటే మేము మన చేతిలో లేదమ్మా, మనం ఓట్లు వేసినాం, ఈ 3 ఏళ్ళు 4 3 ఏళ్ళు భరించాల్సిందే అని పబ్లిక్ ఆవేదన.
అంటే అది వెంకటేశ్వర నగర్ డివిజన్ కావచ్చు, వివేకానంద నగర్ డివిజన్ కావచ్చు, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఏ డివిజన్ అయినా కావచ్చు, మీరు పదవి లేకుండా ఆల్రెడీ మీరు సేవా రంగంలో ఉన్నారని చెప్పుకోవచ్చా?
ఆ 15 ఏళ్ళ నుంచి నేను శేర్లింగంపల్లికి సంబంధించి నా ప్రతి ఒక్కటి ఏదన్నా మంచి చెడ్డ ఏదన్నా నేను ఎనీ నిమిత్తం పబ్లిక్లోనే ఉంటున్నాను. ఆ పబ్లిక్ కూడా గ్రహిస్తారు మా భాస్కర్ అన్న ఎంత ఏంటి, మా భాస్కర్ అన్న సిచ్యువేషన్ ఏంటి. మనమేమో వాళ్ళకి సాలరీ ఇవ్వట్లేము, ఓన్లీ అభిమానం, మన సొంత కంపెనీ రాజకీయం, ఓన్లీ అభిమానంతో గొట్టిముక్కల పెద్ద భాస్కర్ అన్నకు సపోర్ట్ చేస్తున్నారు.
అంటే ముఖ్యంగా మీ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఈరోజు పండుగ వాతావరణం ఇక్కడ నెలకొంది. ఈ క్రమంలో ఈ డివిజన్ల ప్రజలకు మీరు ఏమి చెప్పదలుచుకున్నారు?
వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నా మీద ఇంత అభిమానం చూపించినందుకు, నేను చేసిన కార్యక్రమాలు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే మా భాస్కర్ అన్న ఉన్నాడు అనే అభిమానంతో ఇలా నా ఇంటికి మన బర్త్డే కార్యక్రమానికి ఇంత పెద్దన వచ్చారు. అందరికీ మనిషి మనిషికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు గొట్టిముక్కల పెద్ద భాస్కరరావు గారు. కెమెరామెన్ ఏనాథ్, ఉప్పు వినాయక, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా.